ఏప్రిల్ పది నుండి దేవర వాయిదా పడినప్పుడు తారక్ ఫ్యాన్స్ బాగా హర్ట్ అయ్యారు అయితేనే అక్టోబర్లో వస్తానంటున్నాడుగా అంటూ సరిపెట్టుకున్నారు కానీ ఇప్పుడు దేవర గురించి మరో షాకింగ్ న్యూస్ వినేలా ఉన్నారు అభిమానులు చెప్పిన తేదీ కాకుండా మరో డేట్ పై కొరటాల టీం కన్నేస్తున్నట్లు కనిపిస్తోంది అసలు దేవర చుట్టూ ఏం జరుగుతోందో ఎక్స్క్లూజివ్గా చూద్దాం జూనియర్ ఎన్టీఆర్ దేవర సినిమా షూటింగ్ ఊహించిన దానికంటే వేగంగా జరుగుతోంది గోవాలో కీలక సన్నివేశాలు చిత్రీకరిస్తున్నారు కొరటాల శివ జులైలోపే ఈ చిత్ర షూటింగ్ పూర్తి కానుంది పోస్ట్ ప్రొడక్షన్ పనులు కూడా వేగంగానే జరుగుతున్నాయి అంతా బాగానే ఉంది కదా మరి రిలీజ్ డేట్ లో మార్పేంటి అనుకోవచ్చు ఇక్కడే ఉంది అసలు ట్విస్ట్ రిలీజ్ డేట్ మార్పు అంటే కేవలం పోస్ట్ పోన్ మాత్రమే కాదు ప్రీ పోన్ కూడా దేవర విషయంలో దర్శక నిర్మాతలు ఆలోచించేది కూడా ఇదే చెప్పిన తేదీ కంటే రెండు వారాలు ముందే దేవరను విడుదల చేయాలని చూస్తున్నారు మేకర్స్ అంటే సెప్టెంబర్ ఇరవై ఏడున అనమాట ఎందుకంటే ఆ రోజు రావాల్సిన పవన్ కళ్యాణ్ ఓజీ రావట్లేదు కాబట్టి ఓజీ షూటింగ్ ఇంకా బ్యాలెన్స్ ఉంది ఒకవేళ పవన్ కళ్యాణ్ వచ్చి డేట్స్ ఇచ్చి ఆ సినిమాను వేగంగా పూర్తి చేసిన ఓటీటీ సంస్థల దగ్గర స్లాట్స్ ఖాళీగా లేవు కాబట్టి రెండు వేల ఇరవై ఐదులోనే ఓజీ విడుదల చేయాల్సిన పరిస్థితి ఈ విషయం నిర్మాతలకు తెలిసే రిలీజ్ డేట్ వాయిదా వేసుకున్నారు ఇప్పుడు పవన్ ఖాళీ చేసిన సెప్టెంబర్ ఇరవై ఏడుపై తారక్ ఫోకస్ చేస్తున్నారు దేవరా పూర్తయ్యే వరకు వార్ టూ వైపు వెళ్లకూడదని ఫిక్స్ అయ్యారు తారక్ లోపే ఫస్ట్ కాపీ కూడా రెడీ అయిపోతుంది కాబట్టి అక్టోబర్ వరకు వేచి చూడాల్సిన పనిలేదు అందుకే రెండు వారాల ముందే తీసుకొస్తున్నారు ఈ సినిమాను మరోవైపు దేవర ఖాళీ చేసిన డేట్ కు రజనీకాంత్ వెట్టాయని రానుంది అక్టోబర్ పదకొండున ఈ సినిమా విడుదల కానుంది